ఆషాఢశుద్ధ పౌర్ణమి వ్యాస పౌర్ణమి అని, గుని గురు పౌర్ణిమ అని సనాతన సంప్రదాయంలో మనం ఆచరించడం చూస్తున్నాం. గురు శబ్దంలోని గు చీకటిని, రు జ్యోతికి సంకేతమని, అజ్ఞానపు చీకట్లను పారదోలి జ్ఞానమనే వెలుగును ప్రసాదించేవాడే గురువు అని చెప్తారు. అలాంటి గురు పరంపరలో వ్యాసుని ప్రధానంగా కొలుస్తాం. కానీ మనకు ఏ విద్య నేర్చిన నేర్పించినప్పటికీ వారైనా వారిని గురువుగా మనం భావిస్తాం. మహాభారత పరంపరలో పాండవులకు కౌరవులకు విద్య నేర్పిన గురువు ద్రోణాచార్యులు. ఆ ద్రోణాచార్యులకు సంబంధించిన వారి శిష్యుల పరీక్షకు సంబంధించినటువంటి ఒక చక్కని అంశాన్ని ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మనం చూద్దాం. జీవితంలో ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉండాలి. అదే లేకపోతే మన ప్రస్థానం దిక్కు తెలియని పడవలా అయిపోతుంది. లక్ష్య సాధన అంటే ఆ గమ్యాన్ని చేరుకోవడానికి మనం చేసే ప్రయాణం, పడే శ్రమ. లక్ష్యం స్థిరంగా ఉండాలి, సాధన దృఢంగా ఉండాలి, అప్పుడే లక్ష్యాన్ని చేరుకోగలం అనే విషయాన్ని ద్రోణుడు తమ శిష్యులకు విలువిద్య నేర్పే సందర్భంగా గుర్తు చేస్తూ ఉండేవాడు. అలా విలువిద్య నేర్పిన తర్వాత ఈ విలువిద్య తమ విద్యార్థులకు ఎంతవరకు అబ్బింది, లక్ష్యశుద్ధి ఎంతవరకు ఉంది అనే విషయాన్ని పరీక్షించడానికి ఆ శిష్యులందరినీ ద్రోణాచార్యుడు ఒక చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి, ఒక పెద్ద చెట్టు పైన చిట్ట చివరి కొమ్మల్లో ఒక పక్షి కూర్చుని ఉంది. దాని కంటిని బాణంతో కొట్టాలన్నది పరీక్ష. ముందుగా ధర్మరాజు వచ్చాడు. చెట్టు మీద ఏం కనిపిస్తోందని అడిగాడు ద్రోణుడు. చెట్టు, చెట్టు మీద పక్షి, ఆకాశం, పక్షికి చుట్టూ ఆకులు ఉన్నాయి అన్నాడు యుధిష్ఠిరుడు. సరే, నువ్వు వెనక్కు వెళ్ళమని చెప్పి భీముడిని పిలిచి అదే ప్రశ్న అడిగాడు. చెట్టు, కొమ్మలు, పక్షి, ఆకాశం చెప్పాడు భీముడు. అలా అందరూ అదే సమాధానం చెప్పడం, గురువు వాళ్ళని తిప్పి పంపడం జరిగింది. చివరికి అర్జున్ని పిలిచి అందరినీ అడిగిన ప్రశ్నే అతన్ని అడిగాడు. అర్జునుడు నిశ్చలంగా, నాకు కేవలం పక్షి కన్నే కనపడుతోంది, ఇంకేం కనబడడం లేదు అని చెప్పాడు. ద్రోణాచార్యుడు చిరునవ్వుతో బాణం వెయ్యి అర్జున అన్నాడు. మరుక్షణం అర్జునుడి ధనస్సులో నుంచి బాణం దూసుకుపోయింది. పక్షి గుడ్డులో తాకింది. పక్షి నేలకూలింది. అక్కడ లక్ష్యం పక్షి కన్ను కొట్టడం అంటే మనకు అదే కనపడాలి తప్ప ఇంకేవీ కనిపించకూడదు. అంత స్థిరమైన దృష్టికోణం ఏర్పరచుకున్నప్పుడే ఎవరైనా లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం.
అర్జునుడి లక్ష్యం పక్షి కన్నులాగా మనకి మన లక్ష్యం ఏంటో ఖచ్చితంగా తెలియాలి. దానిపైనే దృష్టి నిలపాలి. లక్ష్య సాధనకు కావలసినది స్పష్టమైన దృష్టి. ఏకాగ్రత చేరాలంటే మనసు, శక్తి, శ్రద్ధ అన్నీ ఒకే బిందువులో కలిసి ఉండాలి. అడ్డంకులను అధిగమించాలే కానీ లక్ష్యం నుంచి వెనక్కు మళ్ళకూడదు అని ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి శిష్యులకు బోధించారు. అలాగే మరొక్కసారి ద్రోణాచార్యులు నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంగా శిష్యుల పరీక్ష కోసం అతడు తన కాలు మొసలు పట్టుకునేటట్లుగా చేశాడు. అప్పుడు మొసలి కాలును బంధించింది. మీరు దాన్ని ఖండించండి అని అంటూ ఉండగా శిష్యులు ఎలా బాణం వేస్తే కా గురువుగారి కాలుకు తలుగుతుంది కదా అని ఆలోచిస్తూ ఉన్న సందర్భంగా అర్జునుడు గురువుగారి కాలు ఎక్కడ మొసలి పట్టుకుంది, ఏ వంకరలో ఉంది, దాని కొలత ఎలా ఉంది, ఇవన్నీ చక్కగా ఆలోచించి ఆ మొసలి కుత్తుక కత్తిరించేటట్లుగా బాణాలు వదిలి గురువుగారిని క్షేమంగా నీటి నుంచి బయటికి తీసుకొస్తారు. అంటే కనిపించే వస్తువే కాకుండా కనిపించని వస్తువును కూడా, కనిపించని మొసలిని కూడా గురువుగారి పాదం యొక్క ఆ స్థితిని బట్టి అది గురువుగారి పాదాన్ని ఎక్కడ పట్టుకుంది, గురువుగారికి ఇబ్బంది కలగకుండా బాణం ఎక్కడ వదలాలి అనే విషయాన్ని గమనించి ఆ బాణాన్ని వదిలినట్లయితే చక్కగా ఆ ఇబ్బంది నుండి బయటపడతాడు అని అర్జునుడు ఆలోచించాడు. ఇదే తన భావి ధనుర్విద్యా ప్రదర్శనలో శబ్దభేదిగా, సవ్యసాచిగా ఎటు బాణాలు వేయాలన్నా వేసేటువంటి శక్తిని సంపాదించి పెట్టింది. అందుకే విద్య నేర్చుకున్న గురుభక్తి, గురువుపైన అమిత ప్రేమ కలిగినటువంటి శిష్యుడే ఆ విద్యలో ఆరితేరుతాడు అని ఈ సంఘటనల పట్ల మనం తెలుసుకోవచ్చు. అందరికీ మరొక్కసారి గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం భూయాత్.